మిథున పనులన్నీ చేసి ఇంట్లో ఒక చోటన కూర్చుంటుంది. ఇంతలో అక్కడికి భాను వచ్చి, ఏ లేవే లే, ఎందుకు మళ్ళీ ఈ ఇంటికి వచ్చావు, ఈ ఇంటికి ఎందుకు వచ్చావే, లేగుస్తావా లేదా అని చెప్పి భాను మిథునపై అరుస్తూ ఉంటుంది. అది విని మిథున అయితే, ఏంటి ఎవరు నువ్వు, ఎందుకు నన్ను లేగమంటున్నావు, నేను ఈ ఇంటి చిన్న కోడల్ని, ఇక్కడ నాకు హక్కు ఉంది, కూర్చునే హక్కు కూడా ఉంది, అసలు అడగడానికి నువ్వెవరు అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ప్రమోదిని అలాగే సూర్యకాంతం వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక భాను ఇలా అంటూ ఉంటుంది, అదేంటే నీ దేవ నిన్ను ఇంట్లో దించేసి వచ్చేసాడు కదే, మళ్ళీ నువ్వు ఎక్కడికి ఎలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని మిథున ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు చూసావు కదా, దేవ స్వయంగా తన బండి మీద నన్ను ఈ ఇంటికి తీసుకుని వచ్చాడు, అది నువ్వే కళ్ళారా చూసావు కదా, అది చూసి కూడా నువ్వు ఇలా అంటున్నావంటే నీకు పిచ్చో మెంటలో ఏంటో నాకు అర్థం కావట్లేదు, నువ్వే చూసి కూడా నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావని అడుగుతున్నావేంటి, నీకు అసలు బుర్ర పనిచేస్తుందా అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న భాను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు నీ మైండ్ ఎలాంటి మైండో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి మిథున అంటుంది. దాంతో భాను ఇలా అంటుంది, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, మర్యాదగా ఇక్కడ నుండి లెగుస్తావా లేదా అని చెప్పి అంటుంది. హే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు నువ్వెవరు అని చెప్పి గట్టిగా అంటుంది. అది వినగానే భాను అయితే, లేదు మధ్యలో ఏదో జరిగింది, ఏదో జరిగితే కానీ నా రాజా నిన్ను ఇక్కడికి తీసుకురాడు, నువ్వేం చేసావే, ఏం మాయ చేసావే నా రాజాకి అని చెప్పి అంటుంది. అది విని మిథున అయితే, ఎల్లు నీ రాజానే అడుగు, నీ రాజా దగ్గరికి వెళ్ళి అడుగు, ఈ మిథున నిన్ను ఏం మాయ చేసి నిన్ను ఇలా ముగ్గులో దించిందో అని అడుగు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే భాను చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వు మర్యాదగా చెప్తావా లేదా, లేదంటే ఇప్పుడే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి అంటుంది. ఏ ఏం చేస్తావో చేసుకో అని చెప్పి మిథున భానుకి వార్నింగ్ ఇస్తుంది. Please subscribe.